నమస్తే. బ్రెడ్ తరచుగా తినడం వల్ల జీర్ణ వ్యవస్థకు ఎలాంటి సమస్యలు వస్తాయి? సో బ్రెడ్ తయారీ విధానం చూస్తే హైలీ ప్రాసెస్డ్ ఫుడ్ కాబట్టి మైదాతో కానీ లేకపోతే రీఫైన్డ్ వీట్తో చేస్తారు కాబట్టి అందులో షుగర్స్ యూజ్ చేయడము, లేకపోతే ఎక్సెసివ్ స్పైసెస్ యూజ్ చేస్తారు. రకరకాలైన బ్రెడ్స్ మనకు మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. సో అలాంటివి సేవించడం వలన, సో ఈ రీఫైన్డ్ బ్రెడ్ తినడం వలన మనకేమవుతుందంటే అందులో రకరకాలుగా చేయడం వలన ప్లెయిన్ బ్రెడ్ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా వాతదోషం అనేది వికృతి చెందుతుంది. అందులో మళ్ళా స్పైసెస్ కనుక ఎక్కువ వాడి మీరు మార్కెట్లో చూస్తే అలాంటివి కూడా దొరుకుతాయి. దానివలన పిత్త అగ్రవేట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో మనకు అగ్నిమాంద్యము జరగటము, అసిడిటీ డెవలప్ అవ్వడము, గ్యాసెస్ ఫామ్ అవ్వడము ఇలాంటివన్నీ జరుగుతాయి. సో అండ్ ఫ్రీక్వెంట్గా కనుక బ్రెడ్ సేవించినట్లయితే కఫదోషం కూడా పెరిగి మనకేమవుతుందంటే అధిక బరువు పెరగటము, ఇక తద్వారా వేరే వేరే జబ్బులు అనేవి రావడం జరుగుతుంది. సో మన బాడీలో ఇలాంటి పదార్థాలు ఎలా యాక్ట్ చేస్తాయి అనేది ఎప్పుడు ప్రతి మనిషికి వాళ్ళ ప్రకృతి వేరుగా ఉంటుంది కాబట్టి కొందరికి కొంత ఎక్కువ కాలము సేవించగలుగుతారు. కొందరు వీక్గా ఉన్న వాళ్ళు, ఇమ్యూనిటీ రోగనిరోధక శక్తి కనుక తక్కువ ఉన్న వాళ్ళైతే కనుక ఇలాంటి పదార్థాలు రెగ్యులర్గా సేవించడం వలన వాళ్లకు ఇమ్యూనిటీ సిస్టమ్ మీద చాలా దెబ్బ పడుతుంది. తర్వాత ఆటో ఇమ్యూన్ ఇష్యూస్, ఇంకా వేరే అసాధ్య వ్యాధులకు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. This is when it is consumed on a regular basis. అలాగని ఇదే కారణము అని చెప్పటానికి లేదు, కాకపోతే ఇది కూడా ఒక కారణం అని చెప్పే ప్రయత్నము. Thank you.